లంకేశ్వర, ఈ నా పుత్రికను అతి గారాభంగా పెంచాను. నా జీవన జ్యోతిని నీ మందిరానికి ప్రేమ జ్యోతిగా పంపుతున్నాను నాయన. చిట్టి తల్లి మనసు నొప్పించకుండా చూసు. అలాగే మామగారు.
నాన్న.
వెళ్ళిరా తల్లి. ఆడపిల్లను కన్నా తండ్రులందరికీ ఈ ఆవేదన తప్పదమ్మా. దీర్ఘ సుమంగళీ భవ.
అమ్మా.
కుమారా, దీర్ఘాయుష్మంతులై వర్ధిల్లండి. కుమారా, పరమేశ్వరుని ఆత్మలింగం తెచ్చావుగా.
ఆత్మలింగం.
ఏం నాయనా, భక్తవత్సలుడైన పరమేశ్వరుడు ప్రసన్నుడు కాలేదా?
పరమేశ్వరుడు భక్త వత్సలుడు కాదమ్మా, ద్రోహి, నయవంచకుడు.
శివ శివ!
ప్రసన్నుడై వరమిచ్చేవాని వలె నటించి వంచించాడు, వాగ్దాన భంగం చేశాడు. ఆ వంచనకు ప్రతి వంచనగా ఆత్మలింగానికి బదులు పాతాళంలో దాచి ఉంచిన పార్వతీదేవిని పాణిగ్రహణ పూర్వకంగా పరిగ్రహించి తీసుకొచ్చాను. సకల సౌభాగ్య సంపన్న జగదేక సౌందర్య రాశి ఈ శృంగార దేవత మన మందిరంలో ఉంటేనే చాలు, వేరే ఆత్మలింగంతో పనే లేదమ్మా.
ఏమిటి, ఈ మహాతల్లి మహాదేవుని భార్య పార్వతీదేవా? స్వామి, అయ్యో కులఘాతక, వినాశకాలానికి విపరీత బుద్ధులని ఈ పాడుబుద్ధి నీకెందుకు పుట్టిందిరా మాతృద్రోహి? పార్వతి, పరాశక్తి, అయ్యయ్యో, భక్తపరాయణి, అయ్యయ్యో, త్రైలోక్య జనని, అత్తగారు, జగన్మాత, కాత్యాయని, అయ్యయ్యో, క్షమించు తల్లి, అత్తగారు, తల్లి, లోకమాత, అత్తగారు, పాయి పాయి, అయ్యయ్యో, అత్తగారు.
తల్లి జగజ్జనని, అత్తగారు పాహి పాహి. అయ్యయ్యో అత్తగారు, అత్తగారు, నేను దేవి. అత్తగారు, జగజ్జనని, త్రిలోకమాత. అయ్యయ్యో తల్లి, అత్తగారు.
అమ్మా!
ఛీ, వచన భ్రష్ట! ఆత్మలింగం తెస్తానని వెళ్ళి ఇదా చేసిన ఘనకార్యం? ఆదిశక్తి స్వరూపిణి అయిన అంబికాదేవికే అపచారం చేశావా? అధమాధమా! పాప పంకిల చిత్తంతో పరమేశ్వరుని మెప్పించి సకల జగద్రక్షకి అయిన జగన్మాతనే కామాంధుడమై యాచించావా? కులక్షయకారక!
అమ్మా, త్వరపడి నిందించకమ్మా. ఇందులో నా తప్పేమీ లేదు. ఆమె నన్ను మనసారా ప్రేమించింది, వరించి నా వెంట వచ్చింది. అందుకు ఆమె సాక్ష్యం.
ఆపుని అధిక ప్రసంగం. నీ పాపానికి పరిహారం చెల్లించు పతితుడా. పరమ పావనితో పాప చింత తలపెట్టిన నీ పంచేంద్రియాలను ఈ తల్లి పాదాల కల్పించి పశ్చాత్తాపపడి ప్రాయశ్చిత్తం చేసుకో. పోషండం. అయ్యయ్యో, మన్నించండి అత్తగారు, నేను పార్వతీని కాను. తమ పాదాల సాక్షిగా నేను పార్వతీని కాను. నువ్వు పార్వతివి కావా? కాను, ఆ పరమేశ్వరుని సాక్షిగా కాను.
అవునమ్మా, ఆమె పార్వతి. నా మాట నమ్ము.
నా మాట నమ్మండి, నేను నిజంగా పార్వతిని కానే కాను. అయితే దివ్య ప్రకాశ రాశి వైతేజరిల్లే నీవెవరమ్మా? నేను
దేవి, నీకేమీ భయం లేదు. ఉన్నదున్నట్టు చెప్పు. పార్వతిని నేనేనని చెప్పు.
ఆగు. ఎవరమ్మా నువ్వు? నేను
పార్వతిని.
చెప్పమ్మా. నేను మయాసురపుత్రి మండోదరిని. నిజమేనా? ఈ మాట నిజమేనా? రా తల్లి రా. నా హృదయ భారమంతా తగ్గించి తేలికపరచావు తల్లి. వీడెందుకు ఇలా మతిమాలి మాట్లాడుతున్నాడు?
లేదమ్మా, నా మతి స్థిమితంగానే ఉంది. ఈమె నీతో నాటకం ఆడుతోంది. ఈమె పార్వతి.
ఛీ చండాల, దైవ దూషణ చేసే నీ నాలుక 1000 ముక్కలవుతుంది. నీ ముఖం చూపించకు.
అమ్మా!
ఇక నేను నీకు తల్లిని కాను, నీవు కొడుకువు కావు. నీలాంటి కొడుకును కనే కంటే గొడ్రాలు కావడం మేలు. నీ నీడలు కూడా నిలవరాదు. శివద్రోహి.
రైట్ రైట్. నీ నాటకం చాలించి నిజం చెప్పు. నీవు పర్వతరాజపుత్రి పార్వతివా, మయాసుర పుత్రి మండోదరివా?
మయాసురపుత్రి మండోదరిని.
మండోదరి.
స్వామి, నేను మండోదన్నని మీకు పదే పదే మనవి చేశాను. నా మాట మన్నించలేదు. కాదన్నా పార్వతేనని భావించాను. మయాసుర పుత్రి మండోదరిని నాతి చెరామేని అగ్ని సాక్షిగా నన్ను అంగీకరించి నన్ను అన్యాయం చేస్తారా? నా ఆశలతలు ఖండిస్తారా? నా సువర్ణ స్వప్నాలు నాశనం చేస్తారా? స్వామి, స్వామి, నన్ను నమ్మండి.
చాలు నీ అధిక ప్రసంగం. వంచకి వంచకి.
వంచకి, వంచకి, నేను వంచకిని కాను ప్రభు. మీ సౌందర్య వీర విక్రమాలు విని మోహించాను. మీ దివ్య స్వరూపం కనులారా చూచి మనసిచ్చాను. మీ పాద సేవ కోసం తప్పించాను. స్వామి, నా అదృష్టం పండి మీరు నాకు లభించారు. నా జన్మ తరించిందని సంతోషించాను. కానీ ఈనాడు నా మాట నమ్మక నా జీవితం మమ్ము చేస్తారా? చేపట్టినట్టేట్లో పుట్టి ముంచుతారా? ప్రభు, కాపాడండి, కరుణించండి ప్రభు.
మోసం మోసం మోసం, వట్టి మోసం రావణ. మాయకు మాయ చేయబోయి మనమే వంచితులమైనాం. పార్వతీ పాణిగ్రహణ ప్రాసాదాన్ని నిర్మించబోయి పరాజితులమైనాం, పరిహాసపాత్రులమైనాం రావణ. శుభమస్తు శుభమస్తు. ఈమె శివుని సాక్షిగా పార్వతి కాదట. ప్రకృతి నియమానుసారంగా మయాసురునికి ధర్మపత్ని గర్భంలో జనించిన పుత్రి మండోదరిట.
చాలు నారద, నీ శుష్క ప్రియాలు చాలు. ఇదంతా నీ కుతంత్రమే. అమాయకుని వలె నటిస్తూ నీ కాపట్యాన్ని కప్పిపుచ్చకు.
మనవడా,
బావులు వెతికినంత మాత్రాన నిన్ను వదలను నారదా. అన్నీ ఎరిగే నాకు క్రమం చేశావు. బుద్ధిపూర్వకంగా నా ఆశయాన్ని బుగ్గిపాలు చేశావు. అన్ని విధాలా నన్ను వ్యర్థుణ్ణి చేశావు. నిన్నేం చేసినా పాపం లేదు, నిన్నేం చేసినా పాపం లేదు.
దూరం దూరం, ఆవేశపడక కాస్త శాంతంగా ఆలోచించు. నీ మందమతికి పదనెక్కించి నిజం తెలుసుకో. ఒక్కసారి నీ దేహాన్ని విదిలించి అందులో ఉన్న మాయాభూతాన్ని తరిమివేసి వివేకంతో వెనక్కు తిరిగి చూడు. అప్పుడు నీవెంత అవివేకివో ద్రోహివో నీకే అర్థమవుతుంది.
నారదా, నారదా, ఈ ఘోర పాపి కులనాపకుడి ముఖం చూడకూడదు. వెళ్ళు వెళ్ళు వెళ్ళు. పరమదయా సింధు పార్వతీపతి, నా పాపాలకు పరిహారం లేదు, నా పాపాలకు పరిహారం లేదు.
పరమ పావని కాత్యాయనీ దేవిని కామదృక్కులతో చూచిన ఈ కళ్ళను నీ త్రిశూలంతో పెకలించు. ఆదిశక్తిని అర్చించిన ఈ జిహ్వను సహస్ర ఖండాలుగా ఖండించు. జగన్మాతను మోహించి వెంటాడిన ఈ వేగాన్ని చీల్చి భూత పిశాచాలకు బలి చేయి. శంభో, నీ వాత్సల్యాన్ని దుర్వినియోగం చేసిన ఈ నీచుడు, ఈ నీచుడు, ఈ మాతృద్రోహి, ఈ శివద్రోహి జీవించరాదు, జీవించరాదు. రావణ, రావణ, నీ భారం భూమికి దుర్భరం, నీ భారం భూమికి దుర్భరం. నీవు శివద్రోహివి, నీవు శివద్రోహివి. మరణమే నీకు శరణ్యం, మరణమే నీకు శరణ్యం. మండోదరి,
కుమారా, కుమారా,
ఇదేమిటి స్వామి?
అమ్మా
ముందు ఈ చరణదాసికి మరణం ప్రసాదించండి. మీ వియోగం నేను సహించలేను.
నాయన,
విడుదేవి, శివద్రోహిని తాకరాదు, మహాపాపం, విడు.
స్వామి,
నా మాట విను తండ్రి, నా కడుపులో మంట పెట్టకు. ఇవి చేతులు కావు నాయన.
అమ్మా, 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 ఈ పాతకి నీ కొడుకు కాదమ్మా. నీవు మహా తపస్విని, నిరంతర శివభక్తురాలివి. నేను మాతృద్రోహిని, శివద్రోహిని. నాకు ఈ పుణ్య జగత్తులో స్థానం లేదమ్మా, నన్ను నశించిపోనీయమ్మా.
లే తండ్రి, ఆత్మహత్యతో చేసిన పాపాలు నశించవు నాయన. పాపానికి పశ్చాత్తాపమే పరిహారం. పశ్చాత్తాపంతో కాలిపోతున్న నీ మనసును మళ్ళీ శివార్పితం చెయ్యి. పవిత్ర తపోజ్వాలలో పాపాన్ని భస్మం చేసి నవ్య చైతన్యం సాధించు. శివానుగ్రహం సంపాదించి పునీతుడవు కానాయన.
స్వామి అనుగ్రహిస్తాడా అమ్మా?
పరమేశ్వరుడు పరమదయామయుడు తండ్రి. శరణంటే చీరదీసి రక్షిస్తాడు.
అమ్మా,
వెళ్ళిరండి స్వామి. చేసిన అపచారం ఆ పరమేశ్వరుడికే విన్నవించుకోండి, మన్నించమని కోరండి.
వెళ్ళిరా నాయన. ఆశ్రిత వత్సలుణ్ణే ఆరాధించి పాపక్షాళనం చేసుకురా. వెళ్ళిరా.
అలాగేనమ్మా. నీ అమృత హస్తాభయంతో మళ్ళీ తపస్సు చేస్తాను. ఆ భవుణ్ణి మెప్పించి ఆత్మలింగం తెస్తాను. అంతవరకు లంకా నగరంలో అడుగుపెట్టను. ఆశీర్వదించు.
పరమేశ్వరుడు అనుగ్రహించుగాక.
దేవి, పెళ్లి నాటి పశువు బట్టలు విప్పకుండా నిన్ను విడిచి మళ్ళీ తపస్సు పెడుతున్నా.
వెళ్ళిరండి స్వామి. వెయ్యేళ్లైనా అచంచల మనస్సుతో మీరాకని అపేక్షిస్తూ నిరీక్షిస్తూ ఉంటాను. అక్కడ స్వామికి సర్వేశ్వరుని ధ్యానం, ఇక్కడ మండోదరికి హృదయేశ్వరుని ధ్యానం. వెళ్ళిరండి.
తల్లి మండోదరి.
అత్తగారు, అత్తగారు, అత్తగారు.